బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి 3 నెలలకే అధికార పార్టీలో చేరారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో బీఆర్ఎస్ నేతలను కలిసి అందరినీ ఆశ్చర్యపరిచారు. బండ్ల యూటర్న్ తీసుకున్న కాసేపటికే పాత పార్టీ నేతల్ని తెల్లం కలవడం కాకతాళీయమా, వ్యూహాత్మకమా? వెనక్కి తిరిగి చూసేది లేదని ఎమ్మెల్యే చెప్తున్నా ఘర్ వాపసీ ప్రచారం ఆగడం లేదా? తెలంగాణ గట్టుపై ఇది మైండ్ గేమా, సరికొత్త రాజకీయమా?
అనుకోకుండా కలిశారా? కాంగ్రెస్తోనే ఉంటారా? తెల్లం వెంకట్రావుపై ప్రచారం. ఎటూ వెళ్లరు అనుకోవడానికి లేదు, వచ్చిన వాళ్లు అక్కడే ఉంటారు అనుకోవడానికి లేదు. ఫిరాయింపుల పర్వంలో ఎవరు ఎటువైపో ఎవరికీ అంతుపట్టడం లేదు. కాంగ్రెస్లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గోడ కొట్టిన బంతిలా బీఆర్ఎస్కి తిరిగొచ్చారు. ఇంకొందరు అలాగే తిరిగొస్తారన్న ప్రచారంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పేరు తెరపైకొచ్చింది. నిప్పులేందే పొగ రాదన్నట్లు అసెంబ్లీ సమావేశాల సమయంలో చాంబర్కెళ్లి మరీ కేటీఆర్తో పాటు ఆ పార్టీ ఎమ్మెల్యేలు కలిశారు తెల్లం. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనసు మార్చుకున్నానని కలిసి వెళ్లిన వెంటనే తెల్లం వెంకట్రావు కూడా బీఆర్ఎస్ నేతల్ని కలవడం చర్చనీయాంశమైంది. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల్లో కొందరు యూటర్న్ తీసుకుంటారనే ప్రచారం జరుగుతోంది. తెల్లం వెంకట్రావు కూడా తిరిగొస్తారంటున్నాయి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు. తెల్లం వెంకట్రావు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు భద్రాచలం కాంగ్రెస్ టికెట్ కోసం ఆయన గట్టి ప్రయత్నాలే చేశారు. అయితే కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే పొదెం వీరయ్య ఉండడంతో ఆయన్ని కాదని టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పేసింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో బీఆర్ఎస్ నేతలతో మంతనాలు జరిపి టికెట్ హామీతో గులాబీ కండువా కప్పుకున్నారు తెల్లం. భద్రాచలం నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఆయనే. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చొరవతో పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ గూటికి చేరారు తెల్లం వెంకట్రావు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారానని చెప్పుకున్నారు భద్రాచలం ఎమ్మెల్యే. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో తెల్లం వెంకట్రావు కేటీఆర్ ఛాంబర్కి వెళ్లి కలవడం, ఆ ఫోటో బయటికి రావడంతో మళ్లీ బీఆర్ఎస్లోకి వెళ్తున్నారనే ప్రచారం మొదలైంది. అయితే తెల్లం ఎక్కడికి వెళ్లరని, పాత పరిచయం కాబట్టి బీఆర్ఎస్ నేతల్ని కలిసుంటారంటున్నారు మంత్రి పొంగులేటి. తమ పార్టీలోకొచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవంటున్నారు. ఎవరూ ఎక్కడికి పోరంటున్నారు మంత్రి పొంగులేటి. బీఆర్ఎస్లో కొందరు అల్ప సంతోషులున్నారు. నా ఫోటో తీసి పార్టీ మారతానని ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా ఖండించారు. చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ మంత్రుల ఛాంబర్లకొచ్చి కలుస్తున్నారని, వారంతా పార్టీ మారేవారైనా అంటూ తెల్లం ప్రశ్నిస్తున్నారు. కండువా మార్చాక మాట తప్పను మడమ తిప్పనని తెల్లం వెంకట్రావు చెప్తున్నా ప్రచారం మాత్రం ఆగలేదు. అధికార పార్టీలో ఉంటేనే అభివృద్ధి జరుగుతుందంటున్నారు ఎమ్మెల్యే తెల్లం. భద్రాచలంలో ఇచ్చిన హామీలు నెరవేరాలంటే ప్రభుత్వ సహకారం తప్పనిసరని, అందుకే కాంగ్రెస్లో చేరి నిధులు సాధించి పనులు ప్రారంభించారంటున్నారు తెల్లం అనుచరులు. ఏమైనా ఒక్క మీట్ రాజకీయంగా సంచలనంగా మారి చర్చకు దారితీసింది.